India Bangladesh first test match. India game 11 చూసుకుంటే ఇంకా చెప్పలేదు, కానీ నేను చెప్తున్నాను, అంచనా వేసి చెప్తున్నా. ఓపెనర్ రోహిత్ శర్మ, జైస్వాల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, కీపర్గా రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా, అశ్విన్, సిరాజ్, షమి, కుల్దీప్ యాదవ్. గేమ్ 11 చూసుకుంటే ఇలా ఉండిద్ది. సెప్టెంబర్ 19వ తారీఖు ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ జరగబోతుంది. చెన్నైలో జరగబోతుంది. అందుకే ఇండియా ముగ్గురు స్పిన్ బౌలింగ్ బరిలో దిగుతుంది, ఇద్దరు స్పీడ్ బౌలింగ్ ఉంది. ఇండియా టీంలో ఏ బ్యాట్స్మెన్ ఎక్కువ రన్స్ కొడతారు? రోహిత్ శర్మ కొడతారా, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, పంత, కేఎల్ రాహుల్? కామెంట్ చేయండి. ఇంకా బౌలింగ్లో వికెట్లు ఎవరు ఎక్కువ తీస్తారో కామెంట్ చేయండి.